SBN Telugu ఛానల్కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం అసమర్థత వల్లనే రైతులకి యూరియా కష్టాలు. చిగురుమామిడి బీజేపీ మండల పార్టీ ఆధ్వర్యంలో రాస్తారోకో, రాష్ట్ర ముఖ్యమంత్రి దిష్టిబొమ్మ దగ్ధం. చిగురుమామిడి మండల కేంద్రంలో బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు పోలోజు సంతోష్ ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు యూరియా కేంద్ర ప్రభుత్వం యూరియా అందించడం లేదని చేసిన ఆరోపణల్ని ఖండిస్తూ రాష్ట్రానికి సరిపడా యూరియా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పంపిందని, దాన్ని రైతులకి పంపిణీ చేయడంతో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని తెలిపారు. అంతేకాకుండా మన చిగురుమామిడి మండల గత సంవత్సరం ఏప్రిల్ ఒకటవ తేదీ నుండి సెప్టెంబర్ ఒకటవ తేదీ వరకు పదిహేను పాయింట్ మూడు మూడు మెట్రిక్ టన్నుల కేంద్రం నుండి పంపగా, ఈ సంవత్సరం ఏప్రిల్ ఒకటవ తేదీ నుండి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ వరకు పదిహేడు పాయింట్ ఒకటి సున్నా మెట్రిక్ టన్నుల యూరియాను మన చిగురుమామిడి మండల కేంద్రానికి కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం పంపిందని, గత ఏడాది వర్షాకాలం సీజన్ కంటే రెండు పాయింట్ రెండు మూడు మెట్రిక్ టన్నుల యూరియా అధికంగా వచ్చినా దాన్ని పంపిణీ చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి అధికారుల సమన్వయ లోపం వల్లనే యూరియా కొరత ఏర్పడిందని తెలిపారు. ఒకవైపు హుస్నాబాద్ శాసనసభ్యులు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ రైతులు అవసరానికంటే ఎక్కువ యూరియాని తీసుకుని నిల్వ పెట్టుకున్నారని మాట్లాడడం రైతుల్ని అవమానించడమేనని వెంటనే పొన్నం ప్రభాకర్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. రైతులు ఈరోజు రాత్రి పగలు చెప్పులు లైన్లో పెట్టే పరిస్థితి రావడానికి కారణం రాష్ట్ర ప్రభుత్వ అనాలోచిత వైఖరే కారణమన్నారు. గత పదకొండు సంవత్సరాలుగా రానటువంటి యూరియా కొరత ఇప్పుడే ఎందుకు వస్తుందని, పరిపాలన చేత కాకపోతే వెంటనే రాష్ట్ర ప్రభుత్వం గద్దె దిగాలని, లేదంటే ఇప్పటికైనా వెంటనే రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అధికారుల సమన్వయం చేసుకుంటూ యూరియా పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు చెప్పాల మురళీ మనోహర్, ముంజా చంద్రయ్య, మాజీ మండల అధ్యక్షులు అచ్చ రవీందర్, మధుసూదన్ రెడ్డి, జంగా శ్రీనివాస్ రెడ్డి, గర్దా సతీష్, కంది శంకర్, బుర్రా శ్రీనివాస్, గందె చిరంజీవి, నదిగొట్టు కిరణ్, పడాల శ్రీనివాస్, పెసరి హరీష్, మామిడి రమేష్, గుల్లా వెంకటేశం, చీముర్తి తిరుపతి, బండి ఆదిరెడ్డి, పింగళి రామరెడ్డి, బూత్ అధ్యక్షులు శ్యామకూర శేఖర్ రెడ్డి, దొంత కరుణాకర్, ముద్దుగిరి రాజు, మొర సంపత్ రెడ్డి, పెండ్యాల రాజేందర్, సంపత్ రెడ్డి, బండి సందీప్, కయ్యం రజనీకాంత్, జూపాక రాకేష్, నమిలికొండ ప్రశాంత్, గోపగారి శ్రీనివాస్, గుల్లా రాజు, గుల్లా సంతోష్, ఎన్ఎం సంతోష్, ఆకుల అజయ్, పీరల రవీందర్, సిద్దంకి అనిల్ కంటే ప్రణయ్, జరిపోతుల కుమార్, కట్ల సంపత్, మావరపు శరత్, నీలా భూమయ్య తదితరులు పాల్గొన్నారు.
అసమర్థత ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం ప్రభుత్వం
చెలగాటమా, రైతులతో చెలగాటమా, చేతగాని ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, రైతులకు యూరియా పంచలేని చేతగాని ప్రభుత్వం, రైతులకు యూరియా పంచలేని చేతగాని ప్రభుత్వం, రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా. బీజేపీ బీజేపీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం. బీజేపీ బీజేపీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం. బీజేపీ బీజేపీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.